సింగపూర్ యాక్చువల్గా పోవటం ఏంటంటేనండి, 2014-19లో గత ప్రభుత్వం ఇక్కడ నుంచి సిఐడి వాళ్ళని అక్కడికి పంపించి అక్కడ వాళ్ళ మీద ఎంక్వైరీ జరిగింది. ఇక్కడ నుంచి సిఐడి వాళ్ళని అక్కడికి పంపించి అక్కడ వాళ్ళ మీద ఎంక్వైరీ జరిగింది. దాంతో వాళ్ళు చాలా హర్ట్ అయ్యారు.
నేను హర్టు.
దాంతో వాళ్ళు చాలా హర్ట్ అయ్యారు.
నేను హర్టు.
అందువల్ల మన రాష్ట్రానికి ఆ కంట్రీ కొంత రిలేషన్స్లో డిస్టర్బెన్స్ వచ్చింది.
ఫీల్ అయ్యాను, బొంగుమూతి పెట్టుకున్నాను.
ఆ రిలేషన్స్ని మళ్ళా స్ట్రెంథన్ చేయడం కోసంగా ముఖ్యమంత్రి గారు సింగపూర్ పెట్టడం,
ఓరి దీని అసలు.
అక్కడ ప్రెసిడెంట్ కలవటం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తామని చాలా క్లారిటీగా చెప్పారు.
చంద్రబాబుతో భేటీ అయిన తర్వాత సింగపూర్ మంత్రి ట్రానీ లెంగ్ కీలక ప్రకటన చేశారు. అమరావతి సీడ్ క్యాపిటల్ నిర్మాణంలో తాము భవిష్యత్తులో భాగస్వామి కాలేమని ఆయన స్పష్టం చేశారు.
అంతేకాకుండా అక్కడ అనేక మంది ఇండస్ట్రీస్ని, అంటే లోకల్, అంటే సింగపూర్ వాళ్ళు కావచ్చు, విదేశాల నుంచి వచ్చి అక్కడ వచ్చి సెటిల్ అయిన వాళ్ళు కావచ్చు, వాళ్ళందరితో యాక్చువల్గా డిఫరెంట్ ఇండస్ట్రీస్తో మాట్లాడడం జరిగింది. వాళ్ళలో కొందరు వచ్చి ఇక్కడ ఎస్టాబ్లిష్ అవుతున్నారు.
మొన్న పోయినప్పుడు చాలా హడావుడిగా ఆర్భాటంగా వెళ్ళారు. ఈయన లోకేష్, మరి మన నారాయణ గారు, ఇంకొకళ్ళు ఇద్దరు వెళ్ళారు. వచ్చింది ఏమిటి అంటే సున్నా.
సున్నా.
రాకపోతే రాకపోయింది కాక, పైగా వాళ్ళు అమరావతి తిట్టినంత పని చేశారుగా. మీతోటి మేము ఎటువంటి వ్యాపార సంబంధాలు పెట్టుకోము, we are very sorry అని పొలైట్గా మెత్తటి చెప్పుతోటి గట్టిగా కొట్టినట్టు చెప్పారు.